ట్రైన్లో సైడ్ లోయర్ బెర్త్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారా? ముందు ఇది తెలుసుకోండి. రైలులో ప్రయాణించేటప్పుడు సుఖంగా, సౌకర్యవంతంగా ప్రయాణం అందరూ కోరుకుంటారు. అందుకోసమని IRCTC లో టికెట్ బుక్ చేసుకునేటప్పుడు లోయర్ బెర్త్ కోసమే చూస్తారు. అక్కడైతేనే ఎంచక్కా విండో పక్కన కూర్చొని హ్యాపీగా జర్నీని ఆస్వాదిస్తారు. అంతేకాకుండా బోగీలో నడిచేందుకు కూడా ఫ్రీగా ఉంటుంది. ఇక మిడిల్ లేదా అప్పర్ బెర్త్ బుక్ చేసుకుంటే పైకి ఎక్కి పడుకోవటం, లేదంటే ఫ్లోరుపై నిలబడాలి అన్నట్టు ఉంటుంది. అందుకే ప్రయాణికులు ఎక్కువగా లోయర్ బెర్తునే ఎంచుకుంటారు. అందులో సైడ్ లోయర్ బెర్తుకు మరీ డిమాండ్ ఎక్కువ. ఎందుకంటే ఎవరితోనూ డిస్టర్బెన్స్ ఉండదు. అందుకోసమని చాలా మంది ఈ సైడ్ లోయర్ బెర్త్ కావాలని చూస్తారు. అయితే బెర్త్ విషయంలో IRCTC కొన్ని నిబంధనలను రూపొందించింది. కొందరికి లోయర్ బెర్త్ కోసం రిజర్వేషన్ ఉంటుంది. అది ఎవరికో ఇప్పుడు తెలుసుకుందాం. భారత రైల్వే శాఖ ప్రకారం స్లీపర్ క్లాసులో సైడ్ లోయర్ బెర్త్ ఎక్కువగా వృద్ధులకు కేటాయిస్తుంది. అంతేకాకుండా 60 ఏళ్లు పైబడిన పురుషులు, 55 ఏళ్లు పైబడిన మహిళలకు ఈ బెర్తు కేటాయిస్తారు. వారితో పాటు గర్భవతులు, వికలాంగులకు ఈ బెర్తును కేటాయిస్తారు. ఇకపోతే వికలాంగులకు స్లీపర్ క్లాసులో 4 సీట్లు రిజర్వ్ అయి ఉంటాయి. అందులో 2 కింది సీట్లు, 2 పైన సీట్లు ఉంటాయి. థర్డ్ ఏసీలో 2 సీట్లు, AC3 ఎకానమీలో 2 సీట్లు వికలాంగులకు రిజర్వ్ చేస్తారు. అలాగే గరీబ్ రథ్లో కింద 2, పైన 2 సీట్లు వికలాంగులకు కేటాయిస్తారు. అయితే సీనియర్ సిటిజన్లు, వికలాంగులు లేదా గర్భవతులకు టికెట్ బుకింగ్ సమయంలో అప్పర్ బెర్తులు కేటాయిస్తే టీటీకి ఈ విషయం తెలియచేసి లోయర్ బెర్తును పొందవచ్చు. రైల్వే ప్రకారం సైడ్ లోయర్ బెర్త్ ప్రయాణికులు రాత్రి ఆ బెర్తుపై పడుకున్నా పగలు సమయంలో పై బెర్తులో ఉన్న యాత్రికులు లోయర్ బెర్తుపై కూర్చోవచ్చు. ఆర్ఏసీ వారు కూడా పగలు సమయంలో లోయర్ బెర్త్ ప్రయాణికుడితో కలిసి కూర్చోవచ్చు. అయితే రైలు ప్రయాణం చేసేటప్పుడు మీకు సైడ్ లోయర్ బెర్త్ కావాలని అనుకుంటే IRCTC వెబ్సైట్కు వెళ్లి సరైన ఆప్షన్ ఎంచుకుని బుక్ చేసుకోవాలి. కాగా రైల్వే నిబంధనలకు లోబడి బెర్త్ కన్ఫర్మ్ చేస్తుంది.